ఇప్పుడు మనం ఉన్న ఋతువు ఏంటి?
ఇప్పుడున్నది గ్రీష్మ ఋతువు,
గ్రీష్మ ఋతువులో ఉన్నాం. ఇంకా ఇంకా ఇరవై ఒకటి వచ్చిన తర్వాత జూన్ తర్వాత మనకు వర్ష ఋతువులో ఎంటర్ అవుతాం అన్నమాట. అంటే ఒక రెండు నెలలు దాదాపుగా, రెండు ఆరులో పన్నెండు నెలలు కదా సంవత్సరానికి, అంటే ఒక్కొక్క ఋతువు రెండు రెండు నెలలు ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకు ఈ జూన్ ట్వంటీ సెకండ్ నుంచి ఇంకా మళ్ళా మధ్యలో జూన్ జూలై జూలై తర్వాత ఆగస్టు ట్వంటీ సెకండ్ వరకు మనకు వర్ష ఋతువు అవుతుంది. ఆగస్టు నుంచి వర్ష ఋతువు ఫాలోడ్ బై ఇంకొక ఋతువు శరద్ ఋతువు.
శరత్ ఋతువు.
అందుకే శరద్ ఋతువులో మనకు దసరా వస్తుంది. ఆ శరద్ ఋతువులో మన వాళ్ళు తల్లులందరూ కూడా పూర్వకాలంలో, ఇప్పుడు కాదులేండి, పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళు? ఆముదం పోసేవాళ్ళు. పొద్దున్నే అందరిని పిల్లలందరినీ కూర్చోబెట్టేసి ఇంటిల్లిపాది అందరూ కూడా ఆముదం తాగేవాళ్ళు శరద్ ఋతువులోనే. మరి మరి అప్పుడే ఏమైంది, ఏం జరిగింది శరద్ ఋతువులో? ఆముదం ఎందుకు తాపించారు అప్పట్లో? అది ఋతువుకు మనం తీసుకునే ఔషధం, ఆ తైలానికి సంబంధం ఉంది, ఆహారాలకు సంబంధం ఉంది, విహారకు సంబంధం ఉంది. శరద్ అయిపోయింది, శరత్ తర్వాత వచ్చి ఇంకో ఋతువు ఫాలోడ్ బై ఇంకొక ఇంకొక ఋతువు వస్తుంది.
ఎందుకు ఆముదం తాపించేవాళ్ళు?
ఆముదం ఎందుకు తాగాలి అంటే ఇప్పుడు మనము ఉదాహరణకి ఆరు ఋతువులను చెప్పుకున్నాం. కాలాన్ని ఒక సంవత్సర కాలాన్ని మనం ఆరు ఋతువులుగా విడగొట్టుకున్నాం. విడగొట్టుకున్నప్పుడు మనం ఇప్పుడు ఈ జూలై జూలై అయిన తర్వాత ఆగస్టు ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్ నుంచి మనకు మళ్ళీ శరత్ ఋతువులో ఎంటర్ అయ్యాం. సెప్టెంబర్ అక్టోబర్ చివరి వరకు మనకు శరత్ ఋతువు కంటిన్యూ అవుతుంది. ఇంకా శరన్నవరాత్రులు వస్తాయి కదా, అప్పుడే కదా దేవీ నవరాత్రులు, దసరా చేసుకుంటాము. ఆ సమయంలోనే ఎందుకు ఆముదం తాపారు? వెనకటికి మా మా అమ్మ తాపించేది అనమాట చిన్నప్పుడు. ఎందుకు ఇలా తాపించారు, పెద్దవాళ్ళు పిల్లలు ఎందుకు తాగారు అని అంటే ఋతువుని అర్థం చేసుకున్నారు. ఏమర్థం చేసుకున్నారు? శరద్ ఋతువులో ఆముదం తాగితే విరేచనాలు అవుతాయి. విరేచనాలు ఎందుకు చెప్పారు ఆయుర్వేద శాస్త్రంలో అంటే దోషాలు, వాతము, పిత్తము, కఫము. పిత్తం ఎప్పుడైతే హై పెరుగుతుందో, అంటే పిత్తం అంటే ఏంటి సింపుల్గా అర్థం చేసుకోవాలా అంటే వేడి. నాకు ఒంట్లో బాగా వేడి ఉందండి, నాది వేడి శరీరము, నాకు అది తింటే వేడి చేస్తుందండి, లేదంటే ఒళ్ళంతా నాకు వేడిగా ఉంది, ఈరోజు వేడి చేసింది అంటూ ఉంటారనమాట. ఆ వేడి అనేది పిత్తము. పిత్తం దేంతో తయారైంది అంటే అగ్ని జలంతో తయారైంది. పంచభూతాలు మనకి సర్వశాస్త్రాలు అంగీకరించినవి పంచభూతాలు. ఈ పంచభూతాల్లో అగ్ని జలాన్ని కలిపితే పిత్తం తయారైంది శరీరంలో. ఇప్పుడు కడుపులో ఆకలి అయింది అంటే అక్కడ హైడ్రోక్లోరిక్ యాసిడ్ లేదంటే ఇంకో ఎంజైము, ట్రిప్సినో ఇలాంటి ఎంజైమ్స్ వచ్చాయి. అవన్నీ కూడా అగ్నులే. అదే పిత్తము. మనం బాగా నోట్లో వేడి వేసినప్పుడు పచ్చడి పసరు పడుతూ ఉంటుంది, పుల్లగా కాలుతూ ఉన్నట్టుగా, అదే పిత్తం అన్నమాట. గాల్ గాల్ బ్లాడర్లోంచి పిత్తం వస్తుంది, గాల్ అన్నమాట వచ్చేస్తుంది, అదే పిత్తం అన్నమాట. ఆ పిత్తము శరద్ ఋతువులో పెరుగుతుంది సహజంగా.
సహజంగా పెరుగుతుంది, రోగం కాదు అది. కాల ప్రకృతిని అనుసరించి పెరిగింది. ఎందుకు పెరిగిందో మళ్ళీ వివరణ ఉంది. ఈ పెరిగిన పిత్తాన్ని తగ్గించాలి, తగ్గించాలి. తగ్గిస్తే మన పిత్త రోగాలు రావు. పిత్త రోగాలు ఏంటి? నోట్లో కురుపులు రావడము, కళ్ళు ఎర్రబారడము, అరిచేతులు అరికాళ్ళు మంటలు మండడము, మూత్రంలో మంట వస్తూ రావడం, ఒళ్ళంతా వేడిగా పొగలు కక్కుతూ ఉండడము, తిప్పుతున్నట్టుగా ఉండడము, కక్కొచ్చినట్టుగా ఉండడము, అరసమూలలో వచ్చి దానిలో బ్లీడింగ్ కావడము, రక్తం బయటికి వెళ్ళి ముక్కు బెదిరి ముక్కు రక్తం కారడము, లేడీస్కు బాగా మెన్సెస్ ఎక్కువైపోయి బ్లీడింగ్ కావడము, పిత్తం పెరిగిన లక్షణాలు అన్నమాట.
మొలలు ఇవి కూడా పిత్తానికి
తిప్పుతున్నట్టుగా ఉందండి, కళ్ళు తిరుగుతున్నాయి నాకు అంటారన్నమాట. ఇది పిత్తం పెరిగింది, ఒంట్లో వేడి పెరిగింది. ఇప్పుడు ఆవకాయ బాగా కొత్త ఆవకాయ వచ్చేసింది కదా అని బాగా పచ్చడి తింటున్నారు, రకరకాల పచ్చళ్ళు పెట్టుకొని. దాంట్లో ఏం వాడారు? ఆవాలు వాడారు, ఆవ నూనె, ఆవాలు, ఆవ పొడి వేశారు. మరి ఇదంతా బాగా ఉప్పు తగ్గించారు. ఎందుకు? మెంతులు వేశారు. ఇవన్నీ ఏంటి? బాగా వేడి చేసే పదార్థాలు అన్నమాట. ఆవాలు బాగా వేడి చేసే, ఆవ పొడి బాగా వేడి చేస్తుంది, మామిడికాయ బాగా పుల్లగా ఉండి పుల్లదనం వేడి చేస్తుంది. మరి ఇవన్నీ బాగా తిన్నారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? తిప్పుతున్నట్టు అవుతుందండి, నాకు కడుపులో మండుతుంది, యాసిడిటీ, హైపర్ యాసిడిటీ. యాసిడిటీ అంటేనే మంట, పులుపు అనమాట. ఇవన్నీ కూడా పిత్తము పెరుగుతున్నాయి లక్షణాలు. అందుకే శరదృతువులో మనం ఏమి పొరపాట్లు చేయకున్నా కానీ సహజంగా ప్రకృతిపరమైన లక్షణం వలన పిత్తం పెరిగింది, దాన్ని బయటికి పంపాలి.
గ్యాస్ట్రిక్స్ ఇవన్నీ
ఇవన్నీ కూడా గ్యాస్ట్రిక్ అనేది కడుపులో వచ్చే అసిడిటీ లక్షణం. పిత్తం అనేది ఎక్కడన్నా వస్తుంది, కళ్ళల్లో వస్తుంది, ఒళ్ళంతా వస్తుంది, ఒళ్ళంతా పొగలు కక్కుతున్నట్టుగా వస్తుంది. ఇదన్నీ పిత్త లక్షణాలు. ఒక్కొక్కసారి పాదాలు పగిలిపోయి రక్తాలు కారుతూ ఉంటాయి అన్నమాట. ఇదంతా పిత్తం పెరిగింది, వేడి పెరిగి వెళ్ళిపోతుందండి నా మడమల్లోంచి బయటికి అంటారు. రాత్రంతా పగుళ్ళలోంచి ఇట్లా పొగలు పొగలుగా వచ్చినట్టు అవుతుంది అంటారు. ఇదంతా వేడి పెరిగింది, పిత్తం పెరిగింది. దీన్ని ఈ శరదృతువులో పెరుగుతుంది కాబట్టి ఆ నెలలో తాగించేవాళ్ళు ఆముదం. ఇంకా వైద్యుల దగ్గరికి వెళితే ఏం చేసేవాళ్ళు అంటే జలగలను పట్టించి రక్తం తీయించేవాళ్ళు. ఇప్పుడు కూడా తీయిస్తాము వైద్యంలో మేము, మాకు అది చాలా సామాన్యమైన విషయం అన్నమాట, కామన్ అన్నమాట.
జలగలను బట్టి
జలగలు పట్టించి రక్తం పీల్చడము, తీయించి తీయడము, లేదంటే రక్తం బయటికి తీయడము, అలా మేము దాన్ని రక్తమోక్షణం అని చెప్తాడు మహర్షి సుశ్రుతుడు సుశ్రుత సంహితలో. అంటే ఈ రక్తాన్ని బయటికి పంపడం వల్ల ఏమవుతుందంటే రక్తంలోనే పెరుగుతుంది పిత్తం వేడి. రక్తం ఎర్రగా ఉంటుంది కదా, మంట ఎర్రగా ఉంటుంది కదా, అందుకే ఆ మంటను బయటికి పంపడానికి రక్తమోక్షణం చేయడము లేదా విరేచనాలు పెట్టించడము ఆముదం తాగి జరిగేది.
అంటే దసరాలకు ముందర వెనకో బ్లడ్ డొనేషన్ చేయడం ఒక మంచి హ్యాబిట్ అన్నమాట.
తప్పనిసరి చేయాలన్నమాట. చేస్తే ఏమవుతుంది, న్యాచురల్గానే మన లోపల ఉన్న పిత్తం వెళ్ళిపోతుంది.
ఓహో, దసరాకి వెనకో ముందర
బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల అదొక లాభం కూడా జరుగుతుంది.
ఆటోమేటిక్గా టూ హండ్రెడ్ ఎంఎల్ బ్లడ్ తీసేస్తే
తీసేస్తే మనకు పిత్తం తగ్గిపోతుంది అట్లా అన్నమాట. బాగా డబ్బులు ఇంట్లో బాగా పెరిగిపోతే ఇంత దానం చేసేస్తే టైంకు దానం చే దాన ఫలం దక్కుతుంది, డబ్బు కూడా ఇక్కడ చేరుకోదు కదా.
దోషం పేరుకున్నట్టు డబ్బు పేరుకోదు కదా, అట్లా అన్నమాట. ఇది శరదృతువు లక్షణం. అందుకే శరదృతువులో వేడి చేసే పదార్థాలు తినకూడదు. మరి వేడి చేసే పదార్థాలు ఏంటి? పిత్తాన్ని పెంచే పదార్థాలు, అవి తెలుసుకోవాలి. ఇలా ఒక్కొక్క ఋతువుకు ఋతుచర్య చెప్పడం జరిగింది ఆయుర్వేదంలో. దీనికి ఆరోగ్యానికి రోగానికి సంబంధం ఉంది, మానసిక రోగాలకు శరీర రోగాలకు సంబంధం ఉంది, ఋతువుకి ఇంత అనుబంధం ఉందన్నమాట.
అంటే కొంతమందికి ఆందోళన పెరిగేది పిత్తం పెరగటం వల్ల,
ఖచ్చితంగా.
యాంగ్జైటీ అనేది. అంటే నేను ఇదేంటంటే ప్రాక్టికల్గా కొంతమందికి అంటే కొద్దిగా చూస్తున్నప్పుడు వీళ్ళకి పిత్తం ఎక్కువ ఉంది, గ్యాస్ట్రైటిస్ ఎక్కువ ఉంది బాడీలో అన్నప్పుడు వాళ్ళ నేను సహజంగా చూస్తుంది ఆ ఆందోళన పెరుగుతుంది. అంటే ఏమిటంటే వాళ్ళకి స్టమక్ అంతా టైట్గా ఉన్నట్టు ఉంటుంది. అది ఏంది మన జ్యోతిష్ శాస్త్రం ప్రకారం గురువు గురువు ఎవరు బాగుంటే ఎంత సంతృప్తిని ఇస్తాడో, బాగలేకపోతే ఆందోళనని అసంతృప్తిని ఇస్తాడు జ్యోతిష శాస్త్రం ప్రకారం. సో ఇప్పుడు ఎప్పుడైతే పిత్తం పెరిగింది అంటే ఆటోమేటిక్గా వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. కుజుడు కూడా పిత్తానికి కారకుడు, గురువు పిత్తానికి కారకుడు. ఈ రెండు ఉన్నప్పుడు వాడి యాంగ్జైటీ ఇవే ఉంటాయి, వాడి ఆందోళన ఏదైపోతుందని.
అవును
అది నేను అంటే జ్యోతిష్యపరంగా సబ్మిషన్ అంతే.
అవును. జ్యోతిష పరంగా ఖచ్చితంగా ఆయుర్వేదానికి జ్యోతిష శాస్త్రానికి సంబంధం ఉంది. అందుకే జ్యోతిర్వైద్యము అనే ఒక వైద్య ఒక విభాగం ఉందన్నమాట.
ఉంది.
రెండింటి సమన్వయం చేస్తూ
ఇంతకుముందు ఇంతకుముందు తెలుగు యూనివర్సిటీలో అది ఒక కోర్సే ఉండేది, ఇప్పుడు లేదు.
కోర్సే ఉంది. అవును అవును
ఓన్లీ ఒక బుక్ చేసేసి సింపుల్ చేశారు.
అవును
కానీ నిజంగా అది చాలా అద్భుతం.
ఖచ్చితంగా ఇప్పుడు మనకు అన్ని మన భారతీయ తత్వశాస్త్రాలు అన్నిటికీ కూడా ఒకదానికొకటి ఇందాక నేను చెప్పినట్టుగా సంబంధం ఉండి తీరుతుందన్నమాట. అయితే ఇక్కడ ఖచ్చితంగా కుజగ్రహము ఉన్న వ్యక్తికి చికెన్, గుడ్లు, రొయ్యలు, సముద్ర మాంసము ఇవన్నీ వేడి చేసే పదార్థాలు. నాన్ వెజ్ వైపు వచ్చినప్పుడు కోడి, పక్షులు ఇవన్నీ వేడి చేసే స్వభావం కలిగినాయి. మాంసాలన్నీ కూడా, గుడ్డు కూడా వేడి చేసే పదార్థమే. అదే మేక మాంసము చలువ చేస్తుంది. అది ఇవన్నీ కూడా ఏంటి అన్నట్టు ఇది మంచి ఇది చెడు అని కాదు. ఆయుర్వేదంలో ఇది మంచి ఇది చెడు అని చెప్పదు. ద్రవ్యం యొక్క గుణాన్ని చెప్తుంది, వస్తువు యొక్క గుణాన్ని చెప్తుంది, ప్రాపర్టీ క్వాలిటీ చెప్తుంది, అంతే. అది ఏది నాకు అవసరమో ఏది అవసరం లేదనేది నిర్ణయించుకోవాల్సింది మనిషి. అయితే ఇక్కడ గ్రహాలు ఈ వ్యక్తి మీద అతనికి ఆ హోరోస్కోప్ను బట్టి, అతని జాతకాన్ని బట్టి ఆ రకమైన ప్రభావాన్ని చూపిస్తే దానికి ఇతని సరిపడా ఈ వేడి చేసే పదార్థాలు సేవించాడు అనుకోండి, ఆహార విహారాల్లో భాగంగా తీసుకున్నాడు వేడి చేసే పదార్థాలు. ఇప్పుడు వెల్లుల్లి బాగా తీసుకున్నాడు, లేదంటే కారం బాగా వాడుతున్నాడు, లేదా స్పైసీ ఫుడ్ బాగా వాడుతున్నాడు, మసాలాలు ఇవన్నీ గరం మసాలాలు వాడుతున్నాడు, టమాటాలు ఇలాంటి పులుపులు బాగా వాడుతున్నాడు, మజ్జిగ పుల్లటి మజ్జిగ పుల్లటి పెరుగు తీసుకుంటున్నాడు, లేదా మునక్కాడలు చాలా వేడి చేస్తాయి మునగాకు తీసుకుంటున్నాడు, ఇవన్నీ వేడి చేసే పదార్థాలు, గోంగూర తీసుకుంటున్నాడు, చుక్కకూర తీసుకుంటున్నాడు, ఇవన్నీ వేడి చేస్తాయి అన్నమాట వెజిటేరియన్ వైపు వచ్చినప్పుడు. అంటే ఇవన్నీ ద్రవ్యాల యొక్క గుణాలు తెలుసుకొని నిత్యం హితాహార విహార సేవి. అందుకే ఆ హితము తెలుసుకోవాల్సిన వాడు తన శరీరము, తన ఆరోగ్యము, తన దోషము తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి మనిషికి ఉంది. ఇది శాశ్వతమైన శాస్త్రము, ఎప్పుడో ఉంది, ఇప్పటికి కూడా ఉంది, ఎప్పటికీ ఉంటుంది. ఇక్కడ మనము ఈ రకమైన ఎరుకతో ఉండి, ఓహో నేను నా కుజగ్రహం ఎక్కువ ఉంది ఈ సమయంలో అని మీలాంటి జ్యోతిష్యులతో సంపర్కంలో ఉండి, అయ్యా నాకు ఇప్పుడు నా గ్రహస్థితి ఏంటి అని తెలుసుకుంటే మీరు చెప్తారు, ఈ గ్రహాల ప్రభావం నీ మీద ఉంది, చేయకు ఈ పనులు అని చెప్తారు. ఆయుర్వేద వైద్యుని కలిసినప్పుడు నేనేం చెప్తానంటే, అయ్యా నువ్వు ఇప్పుడు నాడి చూసినప్పుడు నీకు పిత్తం పెరిగి ఉంది, కడుపులో అసిడిటీ ఉంది, నీకు తల తిప్పుతున్నట్టుగా ఉంది, చిరాగ్గా ఉంది. ఇందాక ఆందోళన విషయం వచ్చింది, ఆందోళన, యాంగ్జైటీ, చిరాకు, పరాకు ఇవన్నీ ఉన్నాయి, మానసిక లక్షణాలన్నీ కూడా. కోపం వచ్చింది, చిన్న చిన్నదానికి కోపం వచ్చింది, అనవసరమైన దానికి కోపం వచ్చింది. ఎందుకు ఇలా అంటే పిత్తం ఎప్పుడైతే వేడిగా ఉంటుందో పిత్తం పైకి వెళ్ళిపోయే గుణం కలిగింది. అగ్ని పైకే వెళుతుంది కానీ కిందికి వెళ్ళదు కదా. నీళ్లు కిందికి వెళుతాయి కానీ అగ్ని పైకి వెళుతుంది. అగ్ని ఎప్పుడైతే పైకి వెళ్ళి ఊర్ధ్వలగ్న దాని గుణం కలిగి ఉంది కాబట్టి మెదడుకి ఎక్కుతుంది. ఇక్కడ పిత్తం పెరిగి మనం తినే స్పైసీ ఫుడ్ వల్ల ఇరిటేషన్, గ్యాస్ట్రైటిస్ అయిపోయి అక్కడ యాసిడ్లు బాగా వచ్చేసి వాపు వచ్చేసి మంట మండుతుంది. మండగానే నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది, వాతం పెరుగుతుంది. అంటే అగ్నికి వాయువు తోడైనట్టు తోడైనట్టు వాతం పెరుగుతుంది. వాతం అంటే గాలి, అది తోడ ఏం చేస్తుందనంటే ఎలాగో పైకి వెళుతుంది పిత్తం కాబట్టి తలకు మెదడుకు ఇంకొంచెము ఆ గాలి తగిలేసరికి వాతం పెరిగేసరికి చిరాకు అయిపోతాడు మనిషి. మనసు స్థిరంగా ఉండదు, ఆలోచనలు స్థిరంగా ఉండవు. డెసిషన్ ఇప్పుడు తీసుకున్న వెంటనే డెసిషన్ మారుస్తాడు. ఏదైనా చిన్నగా మాట అంటే చిరాకు పడతాడు, ప్రణాళికలన్నీ మారిపోతూ ఉంటాయి. ఇవన్నీ నష్టమే అన్నమాట. ఆర్థికపరమైన నష్టాలు, ఆరోగ్యపరమైన నష్టాలు, సంబంధాల నష్టం, సామాజిక పరమైన సంబంధాలు నష్టపోతాడు. వీటన్నిటి కారణం ఆయన సేవించే పిత్తకర ఆహారాలు. అదే పిత్త ప్రకృతి కలిగిన మనిషి అయ్యి ఉంటే ప్రకృతులు ఉంటాయి, వాత ప్రకృతి, పిత్త ప్రకృతి, కఫ ప్రకృతి. సహజంగానే పిత్త ప్రకృతి, వే నాది వేడి శరీరము అంటాడు. అంటే పుట్టుకతోనే వేడితో పుట్టాడు అనమాట. అగ్ని ప్రధానంగా ఉంటుంది ఆ శరీరంలో. అప్పుడు అగ్ని ప్రధానంగా ఉంది కాబట్టి అతను కొంచెము ఏదో వేడి చేసే పదార్థం తీసుకున్నాడు. నాకు ఒక రెండు మూడు టీలు తాగిన తర్వాత ఇంకా కడుపులో మంట అయి పిచ్చెక్కుతుందండి, తాగలేను నేను టీలు, ఎక్కువ టీ తాగలేను అంటాడు. అయినా తాగాడు, కాఫీలు టీలు ఎక్కువ సేవించాడు, ఇక అసిడిటీ మొదలవుతుంది. పిత్త ప్రకృతి అన్నమాట. ఓ గుడ్డు తీసుకున్నాడు, లేదంటే కందిపప్పు రెగ్యులర్గా తింటున్నాడు, వెజిటేరియన్కి వచ్చినప్పుడు రెగ్యులర్గా టమాటాలు తింటున్నాడు, కడుపులో మంట, అగ్ని పెరుగుతుంది. అది మీరు అన్నట్టు కుజగృహ ప్రభావం ఉన్నప్పుడు ఇంకా అతని నష్టాలు వచ్చే అవకాశం. అందుకే ఏమంటారు మీరంటే ఈ సమయంలో ఈ పనులు చేయగానే నష్టాలు వస్తాయంటారు.